నమస్తే, welcome to TeluguOne Cinema. This is Diveshri. సాధారణంగా కోట్లల్లో చీటింగ్ చేశాడని, పోలీసులు అతన్ని అరెస్ట్ చేశారని మనకి వార్తలు వస్తూనే ఉంటాయి. అయితే సినిమా ఇండస్ట్రీలో ఈ తరహా మోసాలు జరగడం అనేది చాలా అరుదు. తమిళ ఇండస్ట్రీకి చెందిన ఒక హీరో విషయంలో అదే జరిగింది. అతని పేరు యష్ శ్రీనివాసన్. ఇప్పటి వరకు 60 సినిమాల్లో నటించాడు. కొన్ని సినిమాల్లో హీరోగా, మరికొన్ని సినిమాల్లో కమెడియన్గా కనిపించాడు. కొన్ని సినిమాలకు నిర్మాతగా కూడా వ్యవహరించాడు. విశేషం ఏమిటంటే తనకు తానే పవర్ స్టార్ అనే బిరుదు తన పేరు ముందు తగిలించుకున్నాడు. తమిళ ప్రేక్షకులు కూడా అతన్ని పవర్ స్టార్ అనే పిలుస్తారు. సినిమాలు చేయడంతో పాటు ఒక ఫైనాన్స్ కంపెనీని కూడా నడుపుతున్నాడు శ్రీనివాసన్. ఆ క్రమంలో ఢిల్లీకి చెందిన Blue Coast Infrastructure Development Limited సంస్థ 1000 కోట్ల రుణం కోసం శ్రీనివాసన్ను సంప్రదించింది. లోన్ ఇప్పిస్తానని, అందుకుగాను తనకు 5 కోట్లు ఇవ్వాలని అతను అడిగాడు. అడిగినట్టుగానే 5 కోట్లు చెల్లించింది ఆ సంస్థ. నెల రోజుల్లో లోన్ వస్తుందని, రాని పక్షంలో తీసుకున్న 5 కోట్లు తిరిగి చెల్లిస్తానని హామీ ఇచ్చాడు. అయితే ఆ సంస్థ డబ్బు చెల్లించి నెల రోజులు దాటిపోయింది. కానీ లోన్ విషయంలో ఎలాంటి ప్రోగ్రెస్ లేకపోవడంతో ఆ సంస్థ యాజమాన్యం పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేసును విచారణకు తీసుకున్న పోలీసులు దర్యాప్తు జరిపారు. ఆ సంస్థ చెల్లించిన 5 కోట్లు శ్రీనివాసన్ అతని భార్య అకౌంట్కి బదిలీ అయినట్టు తమ విచారణలో గుర్తించారు. ఆ డబ్బును తన వ్యక్తిగత అవసరాల కోసం సినిమాల నిర్మాణానికి వాడుకున్నట్టు తెలిసింది. ఈ కేసుకు సంబంధించిన విచారణకు హాజరు కాకుండా 2018 నుంచి తప్పించుకు తిరుగుతున్నాడు శ్రీనివాసన్. దీంతో అతన్ని నేరస్తుడిగా పరిగణించింది కోర్టు. చివరికి చెన్నైలో శ్రీనివాసన్ను అరెస్ట్ చేసి ఢిల్లీకి తరలించారు పోలీసులు.